హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. పామిడిలో అయితే ఉన్నానండి. పామిడిలో మనము హోల్సేల్ శారీస్ చాలా వరకు అయితే చేస్తున్నాము. బట్ కాకపోతే ఇంది వరకు అయితే ఒక ఎత్తు, ఇప్పుడు ఇంకొక ఎత్తు అని చెప్పొచ్చు అనమాట. సో మీకు చెప్పాలనుకున్నట్లయితే నేను ఫస్ట్ టైం అనమాట శ్రీ శివశక్తి శారీస్ హోల్సేల్ శారీస్ గురించి ఫస్ట్ టైం మీకు చెప్పడానికి అయితే వచ్చేసాను. పామిడిలో మనకి ఇక్కడ హోల్సేల్ షాప్ అయితే ఉందండి. కంప్లీట్ గా హోల్సేల్ అన్నట్లు, రిటైల్ ఉండదు, సింగిల్ పీస్ వ్యాపారం అయితే ఉండదు వీళ్ళ దగ్గర. సో బేసిక్ గా ఏంటంటే ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానా ఈ షాప్ అని చెప్పేసి లోపల అంతా కలెక్షన్ చూడగానే నాకు అనిపించింది. సో ఇక్కడ అడ్రస్ వచ్చేటప్పటికి మీ టౌన్ లేక్ పామిడి టౌన్ లేక్ వెళ్ళే పని కూడా లేదండి. హైవేలో మీకు పామిడి బైపాస్ దగ్గర అయితే షాప్ వస్తుంది. మీరు చూసుకున్నట్లయితే మీరు ఇదంతా కూడా మొత్తం హైవే అన్నమాట. హైవే నుంచి కొంచెం ముందు రాగా దిగ్గానే హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కనే అన్నమాట మనకు శివశక్తి హోల్సేల్ శారీస్ అనేది వస్తుందండి. సో ఇక్కడ యాక్చువల్గా చెప్పాలన్నట్లయితే దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. కొన్ని చుట్టుపక్కల కర్నూలు కానీ, కడప, గుంటూరు, ఇక్కడ అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా చాలా మంది కస్టమర్స్ వచ్చేసి ఇక్కడ మంచిగా తీసుకుని వెళ్ళి బిజినెస్ చేసుకుంటున్నారండి. సో వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసి చాలా చెప్పాల్సి ఉందన్నమాట. రెగ్యులర్ గా Pamidi Wholesale sarees అనేది కాకుండా వీళ్ళ దగ్గర స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది, ఒక మార్క్ అయితే ఉంది అన్నట్లు ఇంకా. సో ఎందుకు అంటే ట్రెండీ ఐటమ్ అండి, అన్ని కూడా ట్రెండీ, అవుట్డేటెడ్ స్టాక్ ఏది ఉండదు, ట్రెండీ ఐటమ్ ఉంటుంది. అండ్ క్వాలిటీలో పక్క మీరు ఒక క్యాటలాగ్ తీసుకెళ్తే ఆ క్యాటలాగ్ లో ఒకటి రెండు మిగిలే ఛాన్సే లేదనమాట. అలాంటి క్వాలిటీ, అలాంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ మాట నేను వీడియో చేయక ముందే కాదు, ముందు మొత్తం స్టాక్ చూసేసిన తర్వాత మీతో మాట్లాడదాము అని చెప్పేసి ఇవాళ ఇలా స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే గైస్, ఇప్పుడు బేసిక్ గా నాకు చాలా మంది అడుగుతున్నారు, వేద గారు ట్రెండీ కలెక్షన్ కావాలి మాకు, ఎందుకంటే మేము ఒక పది రూపాయలు సంపాదించుకోవాలి, లైక్ మనం తెచ్చుకున్న స్టాక్ ఫాస్ట్ గా అయిపోవాలి అనుకున్నట్లయితే, so fast moving fancy item, market లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంటేనే మేము దిగుకు రాగలుగుతున్నాము, మాకు స్టాక్ అనేది డెడ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది నాకు పర్సనల్ కూడా కాల్ చేసి అడిగారు అనమాట. మీ అందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో బెస్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను హోల్సేల్ వాళ్ళకి, కంప్లీట్ గా వ్యాపారస్తులకు మాత్రమే ఈ వీడియో గుర్తుంచుకోండి. లోపలికి వెళ్దాము అండ్ ఇక్కడ బ్రదర్ తో మాట్లాడదాము, షాప్ ఓనర్ తో. సో ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, కొన్ని కొన్ని లైక్ డిజైన్స్ అన్ని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకేనండి, లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాము. అడ్రస్ అనేది క్లియర్ గా మెన్షన్ చేశాను చూడండి. పామిడి బైపాస్ అండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ బ్యాక్ సైడ్ అయితే మనకు షాప్ అయితే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్ కూడా ఉంది. బట్ కాకపోతే టైం పాస్ కాల్స్ మాత్రం చేయొద్దు. మీకు సీరియస్ గా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫస్ట్ అయితే ఒక విజిట్ అయితే రావడానికి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉంది, ఎలాంటి ఐటమ్ ఉంది ఏంటని చెప్పేసి. సెకండ్ టైం నుంచి మనం ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. రండి లోపలికి వెళ్దాం. ఇదంతా కూడా మీకు ఒక రెండు షాపులు అయితే ఉన్నాయండి. సో ఇది మొత్తం అనమాట చాలా పెద్ద కలెక్షన్ ఉంది, ఐటమ్ అయితే చాలా ఉందన్నమాట. కొన్ని బేలల్లో, కొన్ని వందల బేలల్లో స్టాక్ అయితే ఉంటుంది. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది కూడా హోల్సేల్ షాపే. అండ్ ఇప్పుడు నేను ప్రజెంట్ మీకు మాట్లాడుతున్నాను కదా, ఇదంతా కూడా హోల్సేల్ అనమాట. సో రెండిట్లోనూ ఐటమ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు పామిడి బైపాస్ అండి, ఇది మన కర్నూలు, అనంతపూర్ నుంచి కర్నూలు వెళ్ళే బైపాస్. ఆ బైపాస్ లో మీరు ఇటు హైదరాబాద్ నుంచి వచ్చినా, కర్నూలు నుంచి వచ్చినా కూడా ఇక్కడ దిగొచ్చు, ఆపోజిట్ రోడ్ ఇటు రావచ్చు అనమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది, ఇదైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్, దీని పక్కనే మనకు హోల్సేల్ షాప్ అయితే వస్తుందండి. సో టౌన్ లోకి వెళ్ళే పని కూడా లేదండి, హ్యాపీగా వచ్చి షాప్ చేసేసుకోవచ్చు. లోపలికి వెళ్దాం రండి ఇప్పుడైతే. సో ఇక్కడ చూస్తే ఇదంతా కూడా మొత్తం అండి, చూడండి వందల బేళ్ళు అండి. కొత్త స్టాక్ వచ్చేసింది. ఎనీ టైం కొత్త స్టాక్ అనే కాదు, ఎనీ టైం ఇలానే ఉంటదంట బ్రదర్ దగ్గర. సో మొత్తం అంతా కూడా వందల బేళ్ళలో స్టాక్ అయితే ఉంటుంది. సో నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి మన దగ్గర స్టాక్ అయితే స్టార్ట్ అవుతుందండి. డైలీ వేర్ బేసిస్ లో హై క్వాలిటీ ఇస్తూ ఉండి, అంటే మనం ఇంకా కూడా తక్కువలో ఇవ్వచ్చు. హోల్సేల్ అంటే చాలా చోట్ల తక్కువలో దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి మీలో ఒకరు ఒకరికో ఇద్దరికో డౌట్ రావచ్చు. కాకపోతే తక్కువ ఐటమ్ మీరు తీసుకుని వెళ్ళి ఆ క్వాలిటీ బాగాలేక పన్నా తక్కువ వచ్చి మీరు రీసేల్ చేయడం చాలా ఇబ్బంది పడతారు. సో ఫస్ట్ టైం మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్స్ తో బెస్ట్ క్వాలిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డైలీ వేర్ సెక్షన్ లో వందల డిజైన్స్ అండి. దాదాపు ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో అన్ని కూడా చూడండి ఒక్కసారి. యాక్చువల్లీ ఇందాక కస్టమర్ సెలెక్ట్ చేసి పెట్టేసి వెళ్ళారనమాట ఇదంతా కూడా. ఇక్కడ రండి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నుంచి అండి డైలీ వేర్ సెక్షన్ లో మీకు ఎన్ని వందల డిజైన్స్ అయితే ఉన్నాయంటే మీకు పికింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీరు అన్ని కూడా అన్ని ఐటమ్స్ కావాలి మాకు అన్నట్లే ఉన్నాయన్నమాట ప్రతిదీ కూడా. ఒక్కసారి చూడండి, ఇవంతా కూడా మనకు డైలీ వేర్ బేసిస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ చూడండి ఒక్కసారి ట్రెండింగ్ ఐటమ్స్, ట్రెండింగ్ కలెక్షన్ అండి అన్ని కూడా. ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం షిమ్మర్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, అండ్ సాఫ్ట్ జార్జెట్ లో ఫ్యాబ్రిక్ లో కానివ్వండి, ఇలా కూడా. అండ్ పక్కా హోల్సేల్ అండి. సింగిల్ శారీ వీడియో చూసిన తర్వాత దగ్గర ఒకటి రెండు, ఎందుకంటే శారీస్ అన్ని నచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి మీరు అడగొచ్చు, తప్పలేదు. బట్ కాకపోతే నేను ముందే మెన్షన్ చేస్తున్నాను, పక్కా హోల్సేల్ అండి, వ్యాపారస్తులకు మాత్రమే. సో మంచి కలెక్షన్ అయితే మనం ఎక్కడో హోల్సేల్ ఐటమ్ కోసం వేరే వేరే ప్రదేశాలకు కూడా వెళ్ళే అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ చూస్తే ఇదంతా కూడా హోల్సేల్ లో మనకున్న డైలీ వేర్ సెక్షన్ అనమాట ఇదంతా కూడా. సో మీరు చూస్తే వందల్లో డిజైన్స్, దాదాపు యాభై డిజైన్స్ పైననే ఉన్నాయి హోల్సేల్ ఐటమ్ లో. వన్ నూట డెబ్బై ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీకు కూర్చొని నీట్ గా క్యాటలాగ్ ఐటమ్ లో కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తాను. అది కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్నవి, మార్కెట్ లో ట్రెండింగ్ అన్న ఐటమ్స్ అన్ని కూడా చూపిస్తాను, రండి నాతో పాటు. యాక్చువల్లీ క్యాటలాగ్ చూద్దాం అనుకున్నా నవీన్ గారు నేనైతే, కానీ నా మనసు అంతా వీటిపైనే ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్ కానివ్వండి, ఈ ఫ్లోరల్ లో డైలీ వేర్ బేసిస్ లో ఎంత బాగున్నాయంటే ఫ్యాబ్రిక్. ఒక్కసారి నేను మీకు ఇది ఖచ్చితంగా చూపించాలి. సో చాలా ప్రిటీగా ఉన్నాయండి డిజైన్స్ కానీ కలర్స్, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, పక్కా పన్నాతో. మీకు ఒక రెండు పీసెస్ కూడా నేను ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఇది ఒకసారి తీరా ఈ బండిలో ఇక్కడ చూడండి డిజైన్స్ అన్ని కూడా. ఈ హార్ట్ షేప్ డిజైన్స్ లో కూడా ప్రజెంట్ హార్ట్ షేప్ అనేది బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది. సో మీకు ఇందులో ప్లెయిన్ హార్ట్ షేప్ ఉంటుంది, ప్లెయిన్ లో దీనిలో మళ్ళీ అగైన్ ఈ విధంగా మనకు లైక్ బొమ్మల్లాగా వచ్చిన డిజైన్స్ ఉన్నాయి. ఈ విధంగా చూడండి మొత్తం అన్ని డిఫరెంట్ డిజైన్స్. ఎంత సాఫ్ట్ ఉందంటే డైలీ వేర్ కి చాలా బాగుంటది. అండ్ ముఖ్యంగా మనం ఒక షాప్, నిజంగానే నేను ఒక షాప్ పెట్టాలనుకో, నేనేం ఆలోచిస్తానంటే, సో ఒక పది శారీస్ ఫ్యాన్సీ శారీస్ ఉంటే ఇరవై శారీస్ డైలీ వేర్ శారీస్ కోరుకుంటాను. ఎందుకంటే వర్క్ చేసుకునే ఉమెన్స్ కానివ్వండి, డైలీ వేర్ బేసిస్ లో వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అండ్ ఖచ్చితంగా ఈ క్లాత్ లో మనము మనమైనా కానివ్వండి, ఒక ఫ్యాన్సీ ఐటమ్ మన దగ్గర వంద శారీస్ ఉన్నా కూడా మెత్తని శారీస్ లేకపోతే అబ్బా నా దగ్గర ఏం లేవే, కంఫర్ట్ శారీస్ లేవే లేవే అని ఫీల్ అవుతుంటాం కదా. సో డైలీ వేర్ శారీస్ కి అంత క్రేజ్ అయితే ఉంటుంది, అంత నీడ్ కూడా ఉంటుంది అనమాట. సో చూసారా ఎంత సాఫ్ట్ గా ఫ్లోరల్స్ లో మీకు నిజంగా క్యాటలాగ్ ఐటమ్ చూపిద్దాం అనుకున్నా, బట్ ఈ ఐటమ్స్ అన్ని చూస్తుంటే ఇవి చూపించకుండా ఉండలేకపోతున్నాను. వీడియో కొద్దిగా లెంత్ ఉన్నప్పటికీ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ లో కూడా తెప్పించుకోవచ్చు, బట్ కాకపోతే ఒక్కసారి అయితే మీరు షాప్ కి రండి, షాప్ కి రండి, క్వాలిటీ చూడండి, డిజైన్స్ చూడండి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. సెకండ్ టైం నుంచి మీకు కావాలంటే ఫొటోస్ పెట్టడము, వీడియోస్ చేయడము, ఏదో దానివల్ల మీకు ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. బట్ కంపల్సరీ మీరు తెలంగాణ నుంచి, మెదక్ జిల్లా నుంచి మాకు ఎక్కువ కాల్స్ వస్తాయి మన యూట్యూబ్ ఛానల్ కి. సో మీరు అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో అనంతపూర్ నుంచి ముప్పై కిలోమీటర్లు వచ్చేటప్పుడు మనకు కర్నూలు గుత్తి దాటిన తర్వాత పామిడి అయితే వస్తుంది. మీకు ఎనీ టైం ట్రైన్ సౌకర్యం, బస్ సౌకర్యాలు దండిగా ఉన్నాయి. స్క్రీన్ పైన బ్రదర్ నెంబర్ పెడతాను. వన్ డే స్పెండ్ చేసి మీరు మీ వ్యాపారాన్ని మంచిగా అభివృద్ధిలో సాగించవచ్చు అన్నట్లు. ఇంకా సో ఇక్కడ చూస్తే మీకు పాల్స్ దగ్గర నుంచి అన్ని కూడా హోల్సేల్ దొరుకుతాయి. లేడీస్ ఐటమ్ ఎక్సెప్ట్ నైటీస్ అన్ని దొరుకుతాయి అనమాట. డ్రెస్సెస్, సారీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడైతే కేటలాగ్ ఐటమ్ చూద్దాం రండి. Shivashakti wholesale sarees ఓనర్ అనమాట. నమస్తే బ్రదర్.
నమస్తే అక్క.
ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మనం వీడియో చేద్దామని, ఇంక ఇలానే సరిపోతుంది. సో ఫైనల్లీ అయితే స్టార్టింగ్ మీరు ఒక సిక్స్ మంత్స్ ముందు అనుకుంటా మాకు చెప్పినప్పుడు కూడా నేను మిస్ అయ్యాను, నిజంగానే మిస్ అయ్యాను. సో నేను మిస్ అవ్వడం అంటే మా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఇంత బెస్ట్ కలెక్షన్ చూపించలేకపోయాను, ఈ రోజు ఫీల్ అవుతున్నాను. సో రియల్ కలెక్షన్ చాలా బాగుంది. సో డైలీ వేర్ సెక్షన్ నాకు అంతగా నచ్చేసింది, అంటే క్యాటలాగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఏంటి బ్రదర్, మన దగ్గర పక్క హోల్సేల్ అన్నారు మీరు, ఎలా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా?
ప్రైసెస్ వచ్చేసి ఇక్కడ ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే అనమాట సప్లై చేయబడుతుంది. రిటైల్గా సింగిల్ పీస్ not available. అంటే సింగిల్ రిటైల్ అయితే అమ్మం అనమాట ఇక్కడ. ఓన్లీ వ్యాపారస్తులకు మాత్రమే ఇక్కడ. అందువల్ల కొన్ని డిజైన్స్ చూపిస్తాను. డిజైన్స్ డిజైన్స్ రేట్ చెప్పలేను అనమాట. ఎందువల్ల మా వ్యాపారస్తులకు ఇబ్బంది అని చెప్పి రేట్ చెప్పాను నేను. అది ఒక బిజినెస్ పర్పస్.
అంటే ఇబ్బంది అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు మీరు ఉన్నారు అనుకోండి, వ్యాపారం చేసే వాళ్ళు ఇక్కడికి వస్తారు, తీసుకెళ్తారు, వాళ్ళు అగైన్ మళ్ళీ రిటర్న్ అమ్ముకోవాలి కాబట్టి మన వీడియో చాలా మంది చూస్తుంటారు. సో ఇలా మిస్కమ్యూనికేషన్ వద్దు, కస్టమర్ కి మీకు మిస్కమ్యూనికేషన్ వద్దు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ప్రైజెస్ చెప్పట్లేదు. బట్ అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి అన్నట్లు ఇంకా అండి. సో మీ అభివృద్ధే వీళ్ళ ఆనందం అని చెప్పేసి వీళ్ళు భావిస్తూ మీకోసం చెప్పట్లేదు, అంతే కదా బ్రదర్?
అంతే.
సరే, కలెక్షన్ స్టార్ట్ చేద్దామా? అడ్రస్ మీరు ఒకసారి మీ దగ్గర మీ మీ నోటి నుంచి చెప్పండి.
రైట్. పామిడిలో వచ్చేసి మా షాప్ వచ్చేసి ఇక్కడ బైపాస్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ బిల్డింగే, బెంగళూరు టు హైదరాబాద్ హైవేలో వస్తుంది మా షాప్ వచ్చేసి.
హైవే.
మీకు పార్కింగ్ కానీ ట్రావెలింగ్ కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి చూడండి. మీకు రెగ్యులర్గా వచ్చేసి ఇది లాంగ్ టైం ప్రాసెస్ బిజినెస్ అనమాట ఇది. మీరు ఒకసారి ఒక రోజుతో పోయేది కాదు, లైఫ్ లాంగ్ ఉండే బిజినెస్ కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేయండి.
ఒక రోజుతో పోయేది కాదు.
రెగ్యులర్గా వచ్చేసి మీ బిజినెస్ మీరు ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతారు.
అంతే, ఓకేనండి. సో ఇకపోతే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. కేటలాగ్ ఐటమ్ నుంచి ఇప్పుడు చూపిద్దామండి ఒకసారి.
ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తామని ఈ టైప్ ఫ్యాన్సీ శారీస్ అని చాలా ఫుల్ ఫాస్ట్ మూవింగ్ సేల్స్ ఉన్నాయి ఇవి. చాలా full speed sale, soft plus fancy రకాలు అనమాట ఇవన్నీ.
సో ఇవి soft గా ఉంది, అలాగే మనకు
ఫుల్ స్పీడ్ సేల్ ఉంటాయి అనమాట ఈ టైప్ అన్నీ.
ఓకే. సో చూడండి, సో మీకు శాంపుల్ శాంపుల్ కలెక్షన్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఒక ట్రెండీ కలెక్షన్ అనమాట. ఒక డిజైన్లో వచ్చేసి ఎనిమిది కలర్లు వస్తాయి ఇక ఇవి. చాలా బాగుంటాయి ఇక ఇవన్నీ.
ఓకే చూడండి, సో బ్లౌజ్ సారీ అంతా ఇందాక చూసారు, విత్ బార్డర్ అయితే వచ్చేసింది. సో బార్డర్ కూడా మనకు చక్కగా స్మాల్ బార్డర్,
దాదాపు బిజినెస్ చేసుకున్న వాళ్ళకి వచ్చి దాదాపు ఎప్పటికీ వచ్చేసి ఐదు వందల డిజైన్లు రెడీగా ఉంటాయి మీకు. మీకు ఫుల్ సపోర్ట్ చేస్తా, మీ బిజినెస్ హ్యాపీ చేసుకోవచ్చు.
ఫుల్ సపోర్టింగ్ అంటే అంటే ట్రెండీ కలెక్షన్ తెచ్చి మీరు అలా సపోర్ట్ చేస్తారు మాకైతే.
అక్క
ఓకే, సో ఇవన్నీ కూడా ట్రెండీ కలెక్షన్ అండి.
ఈ టైప్ డిజైన్లో వచ్చి దాదాపు మీకు రెండు వందల డిజైన్ అవైలబుల్ ఉంటాయండి ఇవి. ఇవి అంతే
ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ బ్రదర్ అన్ని కూడా.
క్యాట్లాగ్ ఐటమ్స్ మొత్తం అన్ని క్యాట్లాగ్ ఉంటాయి. ఒక డిజైన్ లో వచ్చేసి ఇవి దాదాపు అంటే ఒక యాభై అరవై డిజైన్లు ఉంటాయి దీంట్లో. ఇవన్నీ రేటు కూడా చాలా మీడియం రేట్ లో ఉంటాయి.
క్యాట్లాగ్ క్యాట్లాగ్ అన్ని
ఫుల్ కంఫర్టబుల్ రేట్స్. బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఇది.
వావ్.
ఆపర్చునిటీ మాత్రం మిస్ చేసుకోవద్దండి ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు.
సో మనకు హోల్సేల్ అంటే ఖచ్చితంగా క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ ఐటమ్ తీసుకోవాలి బ్రదర్. ఎట్లా ఉంటుంది ఇది?
ఎనిమిది క్యాట్లాగ్ వచ్చేసి కొన్ని ఎనిమిది వస్తాయి ఇక్కడ. ఎనిమిది వస్తే మీరు నాలుగు వరకు సపోర్ట్ చేసుకోవచ్చు. సిక్స్ పీసెస్ వస్తే సిక్స్ పీస్ తీసుకోవాల్సిందే.
ఎనిమిది వచ్చిన ఐటమ్ మాత్రం నాలుగు వరకు తీసుకో.
ఏదైనా సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉండాలి. ఎనిమిది వస్తే నాలుగు, ఆరు వస్తే ఆరు తీసుకోవచ్చు.
ఓకే.
యాక్చువల్గా యాక్చువల్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ఎప్పుడైనా కానీ సరే మినిమం ఫోర్ కలర్స్ కానీ ఎయిట్ కలర్స్ కానీ ఉంటాయి కానీ కస్టమర్స్కి మనకి ఒక అవకాశం ఉంటుంది అనమాట కలర్ మ్యాచ్ వాళ్ళు చూస్ చేసుకోవడానికి.
అవును, కలర్స్ ఉన్నాయి ఇంకానే. అవునవును, ఒక్కొక్కటి తీసుకెళ్తే ఉన్న ఇవేనా ఉన్నది అన్నట్లు అంటారు.
ఒకటి తీసుకుని పోతే వాళ్ళకి తెలియదు. వాళ్ళు వచ్చేసి ఏమడుగుతారంటే వేరే కలర్ లేవా ఈ డిజైన్లో వచ్చి అడుగుతారు అనమాట. మినిమం ఫోర్ పీస్ కానీ ఎయిట్ పీస్ కానీ సిక్స్ పీస్ కానీ ఉంటే మనం బిజినెస్ చేసుకోవడానికి మన బిజినెస్ గ్రోత్ అవ్వడానికి కూడా ఒక అవకాశం అనమాట. అవి కలర్ మ్యాచ్ సెట్ చేసుకుంటే బెస్ట్ అది.
ఓకే, సూపర్, బాగా చెప్పారు.
ఇవన్నీ టోటల్ మీడియం రేంజే, టోటల్ మీడియం కాస్ట్లోనే ఉంటాయి అన్నీ వచ్చి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి, చూడండి, మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాం.
సో ట్రెండీ ఐటమ్.
బిజినెస్ చేసుకునే వాళ్ళకి హ్యాపీగా వచ్చి బిజినెస్ చేసుకోవచ్చు మీరు.
ఆ ఐటమ్ ఎంత మనం క్యాట్లాగ్ ఐటమ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది బ్రదర్ మన దగ్గర?
క్యాట్లాగ్ ఐటమ్ వచ్చి త్రీ హండ్రెడ్ నుంచి అట్లా ఉంటుంది.
Three hundred, three twenty, three thirty నుంచి.
three hundred క్యాట్లాగ్ మామూలు డైలీవేర్ శారీస్ అయితే కన్నా one thirty, one forty, one twenty saris వచ్చేసి పిల్లలకు ఉయ్యాలేసుకున్న తప్ప ఎటుకి పనికి రావు కావి. మినిమం వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ నుంచి టూ హండ్రెడ్ ఆ రేంజ్ అయితే క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటే రెండు రోజులు కట్టినా మనకు లైఫ్ వస్తుంది,
శారీ కూడా వాళ్ళు ఎట్లా యూజ్ చేసుకున్నా ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వాళ్ళకు కూడా వస్తాయి.
రఫ్ అండ్ టఫ్ వస్తుంది.
ఎటువంటి ఎట్లా యూజ్ చేసుకున్నా ఎటువంటి రిమార్క్ ఏం రావు కాబట్టి అన్ని బెస్ట్ క్వాలిటీ నుంచి స్టార్ట్ చేసింటారు. లోకల్ క్వాలిటీ లో రేంజ్ పెట్టమన్నమాట. మినిమం వచ్చేసి two hundred, one eighty five, one eighty five ఆ రేంజ్ స్టార్టింగ్ ఉంటాయి. అక్కడ నుంచి అయితే క్వాలిటీ మనకి క్వాలిటీ బాగా వస్తుంది అక్కడ నుంచి.
ఓకే,
మరీ లో రేంజ్ క్వాలిటీ అయితే అవి ఏంటికి పనికి రావు శారీస్ వచ్చేసి. కస్టమర్లు కూడా మన అమ్మ అమ్మకి కంఫర్టబుల్గా ఉండవు, అవి రిమార్క్ వస్తాయి అన్నమాట.
మార్క్స్ వస్తాయి. ఒక్కసారి బ్యాడ్ నేమ్ వస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది మళ్ళీ. అవును,
ఇవన్నీ టోటల్ మీడియం రేంజే.
ఇవన్నీ కూడా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఈ విధంగా మీకు ఫ్యాన్సీ ఐటమ్ కానీ విత్ లేస్ వర్క్ కానివ్వండి, డోలాలో కానివ్వండి, సో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో ఇవేంటంటే ఈ ట్రెండింగ్ ఐటమ్ ని మీరు ఈజీగా మూవ్ చేయొచ్చు అండి. సో రీసెంట్ గా నేను ఒక వీడియో కూడా చేశాను. ఒక అమ్మాయి అయితే విత్ ఇన్ త్రీ డేస్ లో స్టాక్ ఖాళీ చేసేసిందండి. ఏంటి అంటే మొత్తం అంతా కూడా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ తెచ్చుకుంది. సో తెచ్చుకున్న స్టాక్ అంతా కూడా అట్లా మొత్తం మూవ్ అయిపోయింది అనమాట with in three to four days లో. అలా అవడం వల్ల ఏమవుతుందంటే బిజినెస్ అనేది ఈజీగా రొటేషన్ చేసుకోవచ్చు. మళ్ళీ మీరు ఇంకొక కొత్త స్టాక్ తెచ్చుకోవచ్చు మార్కెట్ లో ఉన్న ప్రెజెంట్ ఐటమ్ అంతా కూడా. టెస్ట్ స్టాక్ తెచ్చుకొని మనం పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే మనము అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అవుతుంది, మీ టైం వేస్ట్ అవుతుంది, మీ శ్రమ వేస్ట్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి అన్నట్లు. ఇంకా మాక్సిమం నేను చెప్పేది బిజినెస్ చేసే ఆడవాళ్ళకి కానివ్వండి, చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళకి కానివ్వండి, ఇదే అనమాట నా suggestion. And one more thing ఏంటంటే ఇక్కడున్న కలెక్షన్స్ ఒక షోరూమే ఓపెన్ చేయొచ్చు. డైలీ వేర్ నుంచి క్యాటలాగ్ ఐటమ్ నుంచి మొత్తం అన్ని ఉన్నాయి. సో మీరు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఒక పది లక్షలు ఐదు లక్షలు బిజినెస్ వీళ్ళు ఇవ్వగలరా స్టాక్ అంతా మేము తీసుకెళ్లాలనుకున్న వాళ్ళకు కూడా ఆల్వేస్ welcome. మంచి చాలా స్టాక్ అయితే ఉంది. అలాగే మీకు లేడీస్ టాప్స్ దగ్గర నుంచి, లెగిన్స్ దగ్గర నుంచి, పాల్స్ దగ్గర నుంచి అన్ని దొరుకుతాయి, ఎక్సెప్ట్ నైటీస్ అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇవన్నీ దొరుకుతాయి. ఇదేం బ్రదర్ ఈ ఐటమ్ అంతా కూడా ఇవంతా డైలీ వేర్వేనా?
ఓకే, క్యాటలాగ్ ఐటెంలో కొన్ని చూపిస్తానండి ఇంకా కూడా.
ఆఫర్ కనిపిస్తుంటే మిగతా కొన్ని ఆఫర్ చూపిద్దాం.
అది ప్లేస్ సరిపోతే ఈ గోడౌన్ ఓపెన్, ఇంకో షాప్ ఓపెన్ చేశారు మీరు.
అవును సార్, అది తక్కువ వస్తుంది. ఇక్కడ ఇక్కడ డిజిటల్ ప్రింట్ కూడా ఎనీ టైం వచ్చేసి అవైలబుల్ ఉంటాయి డిజైన్లు వచ్చేసి మన దగ్గర.
ఓకే, బా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది. చూడండి ఒకసారి.
ఈవెన్ టోటల్ క్యాటలాగ్స్ ఐటమ్ వస్తాయి.
సో బాగా ఈ స్టోన్ వర్క్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్ లో అయితే ఉందండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. అలాగే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ రావడం వల్ల ఎవరికైనా ఈజీగా నచ్చేస్తుంది అనమాట బాందిని ప్రింట్ పైన. అలాగే ఈ డిజిటల్ ప్రింట్ అండి, ఈ సారీస్ అయితే వర్క్ చేసుకునే ఉమెన్స్ డైలీ వేర్ బేసిస్ లో చాలా మంది యూజ్ చేస్తున్నారు. చూడండి సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. మీరు వాళ్ళకి అమ్మడానికి కూడా ఈజీగా మీకు మంచి మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి మీకు చెప్పే అవసరం లేదు. స్టాక్ తెచ్చి ఇక్కడ వేసారనుకో కస్టమర్ ముందర ఈ కాంబినేషన్ బాగుందని చెప్పేసి వాళ్ళే లాక్కొని తీసుకెళ్లిపోయే విధంగా స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకా చూద్దాం బ్రదర్, ఇంకా ఏమేమి ఉన్నాయి అక్కడ వెళ్ళి చూద్దాము. సో ఇవన్నీ శాంపుల్ అండి, ఎందుకంటే మీరు ఇందాక షాప్ మొత్తం చూసారు ఎలా ఉంది ఏంటి ఎంత కలెక్షన్ ఉంది అని చెప్పేసి. అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే అసలు కాదు. మీరు రండి ఒకసారి వచ్చి చూడండి, ఉన్న డిజైన్స్ అన్ని క్లారిటీగా ఒకసారి మీరు సపోర్ట్ చేస్తారు. సో అటు సైడ్ ఇంకా హోల్సేల్ ఉంది మందే, ఇక్కడ శివశక్తి వాళ్ళదే. ఇది సరిపోలేదు అది కూడా పెట్టారు, అది కూడా చూపిస్తారు అక్కడ ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాను. సో ఇందాక చూసారు కదండి, సో అక్కడ అంతా కూడా కంప్లీట్ గా ఒక షాప్ అయితే ఉంది. అది ప్లేస్ సరిపోలేదు, ఉన్న స్టాక్ అంతా కూడా ఇంకొక షాప్కి అయ్యే విధంగా ఉందని చెప్పేసి ఇక్కడ కూడా తీసేసుకున్నారు. మొత్తం అక్కడ ఎంత స్టాక్ అయితే ఉంటుందో ఇక్కడ కూడా అంతే స్టాక్ మెయింటైన్ చేస్తారు. మీకు ఎనీ టైం ఎన్ని బేల్స్ కావాలంటే అన్ని బేల్స్ వీళ్ళు ప్రొవైడ్ చేసి ఇవ్వగలరు అన్నట్లు. ఇంకా ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట. క్యాటలాగ్ ఐటమ్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో మీకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లైక్ ఫంక్షన్స్, ఫెస్టివల్కు, శ్రావణ మాసానికి మనకు బిజినెస్ బాగుంటుంది పట్టు శారీస్ పైన, ఫ్యాన్సీ ఐటమ్ పైన, ట్రెడిషనల్ వేర్ పైన కూడా. అలాగే మీకు బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, హాఫ్ హాఫ్ శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్, డ్రెస్ టాప్స్ కానీ అండ్ పెటీ కోట్స్ ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి కొన్ని చూపిద్దామన్నా, కొన్ని శాంపుల్ చూపిద్దాం, ఒక ఐడియా వస్తుంది. చూడండి ఫ్యాన్సీ శారీస్ అండి, చూసారా కాంబినేషన్స్. అన్న మీరు దగ్గరుండి రెడీ చేయించుకుంటున్నారా ఏంది కాంబినేషన్స్ కానీ? అది ఇందాక
కొన్ని కొన్ని డిజైన్ కొన్ని కొన్ని డిజైన్లు వచ్చేసి మేము ఆర్టీసీ తయారు చేయించుకుంటాం అక్క.
కాంబినేషన్స్ అంతా మీరే చే మ్యానుఫ్యాక్చర్ చెప్పి చేయించుకుంటారు.
అవును అవును అవును
బాగున్నాయండి కాంబినేషన్స్, రేర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒకసారి చూడండి. మొత్తం మ్యాంగో బుటాస్తో వచ్చేసింది అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఇవన్నీ కూడా. సో వీటిలో మీకు ఇందాక దీంట్లో ఒక కలర్ చూపించారు అన్న, ఇంకా చాలా బాగుంది అది, ఇందాక మీరు ఓపెన్ చేశారు అది.
అక్క.
అది ఒక్కసారి ఇది చూడండి, బ్లాక్ బాటిల్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ అనమాట. సో ఇలాంటి కలర్స్ కదా మనకు కావాల్సింది. సో ఇలాంటివి ఏంటంటే ఈజీగా అండి, ఈజీగా ఇట్లా ఇట్లా మనం చాక్లెట్ డైరీ మిల్క్ ఎలా అమ్మేస్తామో అంత ఈజీగా అమ్మేయచ్చు అనమాట ఇవి, ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ కూడా. సో ఇవి ఫ్యాన్సీ ఐటెంలో ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే దీనిపైన మీకు డిజిటల్ ప్రింట్ పైన మీకు స్టోన్ వర్క్ వచ్చిన ఐటమ్ విత్ ఆపోజిట్ బ్లౌజెస్లో కానీ ఉన్నాయి అన్నట్లు. ఇంకా అలాగే పట్టు స్టైల్లో శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా మీకు ఫ్యాన్సీ ఐటెంలో. సో డిజిటల్ ప్రింట్ పైన ఈ విధంగా బ్లౌజ్ కాంబినేషన్ అండి. సో డిజిటల్ ప్రింట్ శారీ, అలాగే మీకు ఇట్లా మొత్తం వర్క్ వచ్చి ఉంటుంది అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్, అలాంటి శారీస్ కూడా ఉన్నాయి. సో ఇంకొక శారీ అనమాట ఇది.
పట్టు ఉన్న పట్టు ఐటమ్ కూడా ఉందన్న మన దగ్గర.
పట్టు అవైలబుల్.
ఓకే, పట్టు ఐటమ్ చూద్దాం ఒకసారి. అంటే మీరు డైలీ వేర్ దగ్గర నుంచి so catalogue item, middle range item, లో రేంజ్ ఐటము, హై రేంజ్ ఐటము, అలాగే పట్టు ఐటము అండ్ పిల్లలకు కావాల్సిన లెహంగాస్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా అంటే నేను ఇందాక చెప్పాను కదా అండి, ఒక షాప్ పెట్టుకోవాలనుకున్నా కూడా మీకు కంప్లీట్ స్టాక్ అంతా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయగలరు అని చెప్పేసి. పట్టులో కూడా చూడండి ఎంత బెస్ట్ కలెక్షన్ ఉందో. బా బాగున్నాయన్న ఇవన్నీ.
కాకా
ఈ పట్టులో మనకి ఎంత నుంచి అన్నా ఒకవేళ ఒక స్టార్టింగ్ ప్రైస్ మనకు వచ్చేది ఒకవేళ
స్టార్టింగ్ వచ్చి పట్టులో పన్నెండు నుంచి వస్తాయి.
ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి పట్టు అయితే స్టార్ట్ అవుతుందండి. హోల్సేల్ ప్రైస్ అనమాట ఇది. సో స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను ప్రతిదీ కూడా, ఎందుకు ప్రతిదీ కాస్ట్ చెప్పట్లేదు అని చెప్పేసి క్లియర్గా మీకు స్టార్టింగ్లో చెప్పాము. I hope మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో కాకపోతే ఈ క్వాలిటీకి మీరు ఇచ్చే ప్రైస్కి పక్కా మీకు వర్త్, మీకు డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది బిజినెస్ అనేది. సో ఇక ఆ స్మాల్ ఉన్నాయి కదా, ఏం ఐటమ్ అన్నవి?
ఇవి ఇప్పుడు సీరియస్
కుప్పడం. చూడండి కుప్పడం శారీస్ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి బ్యాక్ సైడ్ కానీ ఇటు సైడ్ మొత్తం మీరు ఇందాక చూసారు షాప్, ఒకసారి మొత్తం ఒకసారి ఎక్స్ప్లోర్ చేశాను. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇక మేము చెప్పేది ఏం లేదు, ఇంక ఎంత చెప్పినా ఇవే వస్తుంది అన్న. ఇంకా ఒకసారి రాండి, వస్తే కానీ ఇంక మనకు అర్థం కాదు వాళ్ళకి.
ఓకే,
ఇప్పుడు నేనైతే నేను ఎంత థ్రిల్ ఫీల్ అయ్యాను ఈ షాప్కి వచ్చిన తర్వాత, డెఫినెట్లీ మీరు కూడా అంతే థ్రిల్ ఫీల్ అవుతారు. ఎందుకంటే నేనైతే వీడియో చేసి వెళ్తాను, అది కరెక్టే. బట్ మీరు మీరు రేపు పొద్దున్నే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి మీరు ఒక బిజినెస్ చేయాలి, ఒక పది రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి కంప్లీట్గా మీదే ఉంటుంది అంతా కూడా, వీళ్ళతో లావాదేవీలు అంతా అంతా కూడా. నేను అన్నగా చెప్పినట్లు ఒక రోజు రెండు రోజులు వ్యవహారం కాదు ఇది. సో ఖచ్చితంగా వస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అన్నట్లు, ఇంకా క్వాలిటీ కానీ స్టాక్ ఎలా ఉంటుంది, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అండి. షాప్కి రండి, పామిడిలో ఉండి శ్రీ శివశక్తి హోల్సేల్ శారీస్ అండి. పామిడి బైపాస్లో అయితే షాప్ ఉంటుంది. అన్న నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి. కానీ లో నాన్ లోకల్ వాళ్ళు ఒక్కసారి కూడా విజిట్ కాకుండానే ఆన్లైన్ ఆన్లైన్ అని మాత్రం చెప్పొద్దు. మరీ ఎక్కువ దూరం అయితే ఏం చేద్దామన్న, ఎందుకంటే నాకు మెదక్ నుంచి తెలంగాణ సైడ్ నుంచి అంత దూరం రావాలా, అమలాపురం నుంచి వస్తున్నాయి కాల్స్.
అవునులే, కరెక్ట్గా. లాంగ్ వాళ్ళకి ఏమవుతుందంటే ఒకసారి దగ్గరుండి ఫ్యాబ్రిక్ తీసు చూసి తీసుకొని పోతే గిన వాళ్ళకి వాళ్ళ కస్టమర్లకి మనం ఏం రకాల మళ్ళా వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
వాళ్ళు సాటిస్ఫై అంటారు. ఓకే, అర్థం కాదు
ఊరు ఫోన్లో చూస్తే ఏం అర్థం కాదనమాట. ఫ్యాబ్రిక్ అర్థం కావాలంటే ఒకసారి వన్స్ విజిట్ అయితే గిన చాలు.
అంతే. అదేనండి, with in one day travelling అంతకుమించి ఉండదు కాబట్టి రండి ఒకసారి వచ్చి తీసుకెళ్ళి, వాళ్ళు సెకండ్ టైం నుంచి కావాలంటే మనము స్టాక్ రాగానే ఫొటోస్ మనం పెట్టేసి చేసుకోవచ్చు.
సెకండ్ టైం నుంచి ఓకే పెట్టేసుకోవచ్చు.
తెలుస్తుంది మీ దగ్గర ఏమి ఉంది ఏమి అనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కాబట్టి ఈజీగా మనం ఫాలోఅప్ చేసుకోవచ్చు.
మీరు ఒకసారి మా షాపు శివశక్తి శారీస్ హోల్సేల్ షాప్కి రండి. మీరు ఇంక ఎక్కడా వచ్చేసి పర్చేజ్ చేయకోకుండా మీకు రెగ్యులర్గా వచ్చేసి మీకు ఏ డిజైన్లు కావాలన్నా కూడా మేము ఫుల్ సపోర్ట్ చేస్తాము. మీ బిజినెస్ గ్రోత్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ మా శతవిధాలు ప్రయత్నించగా మేము సక్సెస్ చేసే బాధ్యత మాది. మీరు వన్స్ ఒకసారి షాప్ విజిట్ చేయండి.
విజిట్ చేసి మీకు ఏం రకాలు పోతాయి, ఏం రకాలు మీరు పలానా రకాలు ఇంకా కావాలన్నా కూడా తెప్పిస్తాం. అన్ని టోటల్ అవైలబుల్. దాదాపు అంటే మన దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ కంపెనీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఎనీ డిజైన్స్ వచ్చేసి ఎప్పటికీ అప్డేట్లో ఉంటాం వచ్చేసి. వన్స్ ఒకసారి విజిట్ చేయండి చాలు.
ఇదండి శివశక్తి హోల్సేల్ శారీస్ గురించి. సో బెస్ట్ కలెక్షన్ చూసాను ఇవాళ అయితే. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా బిజినెస్ ఏమైనా చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ అయ్యే విధంగా వాట్సాప్ ద్వారా వాట్సాప్ షేర్ చేయండి అన్నట్లు. ఇంకా మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను guys. Till then, bye bye.